స్వామియే శరణమయ్యప్ప. మన తెలుగు రాష్ట్రాల నుంచి మీరు sabarimala వెళ్ళాలనుకున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో సేవ్ చేసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. మన తెలుగు రాష్ట్రాల నుండి మీరు ఎక్కడి నుంచి అయినా సరే ట్రైన్లో వెళ్లే వాళ్ళు ఫస్ట్ కొట్టాయం లేదా చెంగనూరు చేరుకోవాలి. మన విజయవాడ నుంచి అయితే ఇరవై గంటల జర్నీ పడుతుంది. Ticket fare sleeper ticket five fifty rupees, అదే ఏసీ అయితే థర్డ్ టైర్ పదిహేను వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అక్కడి నుంచి మనం కొట్టాయం లేదా చెంగనూరు చేరుకున్న తర్వాత కొట్టాయం నుండి అయినా చెంగనూరు నుండి అయినా ఫ్రీక్వెంట్గా బస్సెస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక three to four hours journey time పడుతుంది. కానీ వెళ్ళే వే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం పైనాపిల్ తోటలతో చాలా బాగుంటుంది వే అయితే. మూడు నాలుగు గంటల జర్నీ తర్వాత మనం పంబాకి అయితే చేరుకుంటాం. అక్కడ నుండి మనం మన బ్యాగులన్నీ లాకర్లో పెట్టేసి పంబలో స్నానం చేసి మన sabarimala యాత్రను అయితే మొదలు పెట్టాలి. మనం నడుచుకుంటూ పైకి వెళ్ళడానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. అలాగే నడవలేని వాళ్ళ కోసం డోలు సౌకర్యం కూడా ఉంటుంది. స్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని స్మరించుకుంటూ ఈ యాత్ర చేస్తారు. చివరిగా అయ్యప్ప స్వామి దర్శనంతో ఈ యాత్ర అయితే ముగుస్తుంది. చివరిగా కేరళ స్పెషల్ అయిన అప్పం అయితే మిస్ అవ్వకండి.